హరిహర వీరమల్లు సినిమా అప్పుడు థియేటర్లో ఆపుదాం అనుకున్నారు. సో ఓజీ వస్తుంది, ఎలా ఉంటుంది?
ఏం చెప్పాలా తమ్ముడు, అడిగిన బస్సు అడుగుతున్నావు, చెప్పలేక చెప్పలేక నా నోరు పోతుంది. ఓకేనా తమ్ముడు?
సో ఓవరాల్గా నెక్స్ట్ సాంగ్ వస్తుంది సెకండ్ సింగిల్ ఓజీ నుంచి. సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఏంటి?
నిజంగా చెప్పాలంటే నువ్వు నా తమ్ముడి గురించి అడిగావు కాబట్టి మరి ఏం చెప్పాలా, అది ఒక హైప్లో ఉంటుంది. ఇప్పుడు మరి ఓజీ సినిమా వస్తుంది, మరి అందులో సాంగ్ చూసినట్టయితే లేచి ఎగిరి డాన్స్ చేయాలనిపిస్తుంది. ఇక అంతగానే ఏం చెప్పాలా తమ్ముడు గురించి? ఏమైనా చెప్పాలని కూడా మీరు చెప్పాలి తమ్ముడు. ఊరికే అడిగే ప్రశ్నకి మైండ్ దెబ్బకు తమ్ముడు, ఎందుకంటే చెప్తున్నా.
అన్న, ఆ సెప్టెంబర్లో జల్సా సినిమా, తమ్ముడు సినిమా రీ రిలీజ్ ఉన్నాయి.
అవును అవు
సెకండ్ బర్త్డే సెప్టెంబర్లో, మళ్ళీ ఎమ్మడే సినిమా ఓజీ ఉంది. సో మొత్తం పవన్ కళ్యాణ్ జాతరే అనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
తమ్ముడు, తమ్ముడు సినిమా అంటే మరి అందరికీ తెలుసు. ఒకప్పుడు బ్లాక్ పోస్టర్, ఇప్పుడు కూడా వచ్చినా కూడా చాలా మంది ప్రేక్షకులు చూస్తారు. ఓకేనా తమ్ముడు? నేను అనుకుని అడిగిన ఫస్ట్ అడిగి దొప్ప మాకు. ఎందుకు తమ్ముడు ఏమన్నాను నేను? ఎందుకు తమ్ముడు ఆ రీజన్ చెప్పు. కమాన్ మీడియా ముందు చెప్పు తమ్ముడు, ఏదున్నా కూడా.
అన్న, ఓవరాల్ కలెక్షన్ ఎంత కూడా వచ్చా అన్న ఓజీ మూవీ?
నా వాయిస్కి వస్తా అన్న, నా వాయిస్కి వస్తా పడ్డాను.
లేదు, నీ వాయిస్ వద్దు, వేరే వాయిస్ చెప్పు. చెప్పు ఓజీ కలెక్షన్ చెప్పు, ఫాస్ట్ ఫాస్ట్.
ఓజీ గురించి చెప్పాలంటే ఏసారి బాక్స్ ఆఫీస్ బద్దలే, 1000 కోట్లు గ్యారంటీ, ఒక్కొక్కడికి రాడ్డు దిగిపోద్ది, సొర్రు సొమ్మైపోద్ది.
బ్రో, ఓజీలో సెప్టెంబర్లో వస్తుంది, ఎలాంటి వైబ్స్ అనిపిస్తున్నాయి మీకు?
నాకు తెలిసి ఓజీ మీ అందరికీ తెలుసు ఓజీ ఎవరు చేస్తున్నారు అనేది. ఎవరు చేస్తున్నారు?
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు.
కళ్యాణ్ గారు.
నాకు పవన్ కళ్యాణ్ అర్థమైందా? ఓజీ సినిమా వస్తే కానీ మామూలుగా ఉండదు. నేను చెప్పేది ఒకటే, సీట్లు జాగ్రత్త, థియేటర్లు మీరు ఏది చూస్తున్నా మీరు థియేటర్ ఓనర్స్ జాగ్రత్త పెట్టుకోండి. ఓజీ వస్తే మొత్తం హల్లకొల్లం అయిపోద్ది, బాక్సులు బద్దలైపోతాయి, బాక్స్ ఆఫీస్ షేక్ అయిపోతాయి. జాగ్రత్త.
సో అన్న, సెప్టెంబర్ మొత్తం పవన్ కళ్యాణ్ జాతర కదా, సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గుండెల్లో ఎలా అనిపిస్తుంది మీకు?
గుండెల్లో ఏమో కానీ మొత్తం బాడీ మొత్తం షేక్ వచ్చేస్తుంది. పవన్ కళ్యాణ్ పేరు చెప్తేనే ఒంట్లో వైబ్రేషన్స్ వస్తాయి. మాకు తెలియదు ఏమన్నా మీకు తెలుసు కదా పవన్ కళ్యాణ్ అంటే.
కళ్యాణ్ గారి సినిమాలు ఆపాలని చాలామంది అనుకుంటారు. సో మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం, అత్తారింటికి దారేది ఫైరసీ కానివ్వచ్చు, మన భీమ్లా నాయకు, వకీల్ సాబు, ఇప్పుడు Harihara Veeramallu. So next OG పరిస్థితి ఏంటి బ్రో?
దమ్మున్న మగోడంటూ ఉంటే, నిజంగా ఉంటే గనక ఒకటే అడుగుతాను, ఆపండ్రా చూద్దాం. సినిమాని ఆపి దమ్ము ఎవరికైనా ఉందా? తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఒక్కడు కూడా ముందుకు రాడు. ఒకవేళ వస్తే ఏమవుతుందో కూడా వాడికి తెలుసు. ఓకేనా? నెక్స్ట్.
డైరెక్టర్ సుజిత్ సో చాలా గ్రాండ్గా తీస్తున్నాడు. ఎలాంటి రికార్డులు షేక్ అవుతాయి?
రికార్డులు కాదు బ్రో, సీట్లు బద్దలైపోతాయి అని ఇందాకే చెప్పారు. బాక్సులు కూడా షేక్ అయిపోతాయి, బాక్స్ ఆఫీసులు కూడా బద్దలైపోతాయి. జాగ్రత్తగా ఉండాలి.
తమన్ గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఓజీ సినిమా తర్వాత మీసం మెలేస్తా రాసి పెట్టుకోండి అన్నారు. సో మీకు ఎలా అనిపించింది ఆ డైలాగ్?
నాకైతే బాగుంది, బాగుంటుంది. సినిమా కూడా వేరే లెవెల్లో ఉంటుంది.
కలెక్షన్ ఎంత కొట్టచ్చు అన్న?
ఇప్పటి వరకు ఏ కలెక్షన్ కొట్టింది దాన్ని బద్దలు కొట్టుకుంటూ ముందుకు వెళ్తుంది.
Thanks అన్న. బ్రో ఎలా అనిపిస్తుంది ఓజీ?
ఫుల్ ఆకలి తీర్చబోయే మూవీ ఇది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఆకలి తీర్చబోయే మూవీ. August Vinayaka Chavithi, September Pawan గారి చవితి, గుర్తుపెట్టుకోండి, పో రాసి పెట్టుకోండి. మొత్తం ఆయన సినిమాలు ఉన్నాయి, మా ఆకలి మొత్తం తీరబోతుంది. Full happy. ఓజితో మామూలుగా బాక్స్ ఆఫీస్ బద్దలైపోతాయి. బాక్స్ ఆఫీస్ రెడీగా ఉండు, గాన్ మారంగే.
ఎలాంటి చరిత్ర తిరగ రాస్తాడు ఈసారి కళ్యాణ్ గారు?
చరిత్ర చరిత్ర అంటారు ఏంటన్నా, ఆయన చూడని చరిత్రలా, ఆయనకి తెలియని చరిత్రలా. చిన్న స్థాయి నుంచి ఇప్పుడు డిప్యూటీ సీఎం అన్న ఆయన, ఒక సీఎం తర్వాత సీఎం, ఆయన చూడని చరిత్రలా రాయాల్సిన అవసరం ఉంది.
ఆయనే చరిత్ర.
ఆయనే చరిత్ర, ఆయన జీవితం ఒక చరిత్ర. ఆయన సినిమా రిలీజ్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాము. సుజిత్ సార్ తొందర రిలీజ్ చేయండి సార్, అస్సలు వెయిట్ చేయలేకపోతున్నాం. ఓజీ ఫుల్ హిట్ చేయడానికి రెడీగా ఉన్నాం.
థియేటర్స్లో రచ్చ ఎలా ఉంటుంది?
ఆయన గన్ పట్టుకునే స్టైల్ మీరు చూస్తే, పూరి జగన్నాథ్ గారు ఒక స్టేజ్ మీద చెప్తారనమాట ఒక ఆడియో ఫంక్షన్లో, పవన్ కళ్యాణ్ గారి గురించి దగ్గరికి వెళ్ళి గన్ సార్, ఈ గన్ మీరు గ్యాంగ్స్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఇలా గన్ స్టోరీ ఉందంటే ఆయన ఇమీడియట్లీ ఒప్పుకుంటారు. అలాంటి సేమ్ ఆయన చెప్తుంటే నాకు ఈయన ట్రైలర్ చూస్తుంటే అబ్బా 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 అసలు నాకు మెంటల్ మ్యాడ్ అనిపిస్తుంది. ఖచ్చితంగా సక్సెస్ అవుతున్నాం అన్న.